Hi friends, welcome to my channel Reshumamidala. మేమైతే ఈరోజు బాలాపూర్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. సో ఆల్రెడీ ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ఈ లోటస్ ఫ్లవర్స్ అయితే బాలాపూర్ వినాయకుడి దగ్గర పెడదామని మా తమ్ముడైతే ఊరు నుంచి తీసుకొని వచ్చాడు. అదే మా చేపల చెరువులో ఉన్నాయని చెప్పాను కదా, ఆ ఫ్లవర్స్ అన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. సో లోటస్ ఫ్లవర్స్ కూడా తెచ్చిండు వినాయకుడికి దండేద్దామని. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మరి ఈరోజు మేము ఎక్కడెక్కడికి వెళ్తాం, హైదరాబాద్లో ఉన్న పెద్ద పెద్ద వినాయకుల దగ్గరికి అన్ని దగ్గరికి వెళ్తాం. సో ఫస్ట్ అయితే ఖైరతాబాద్ దగ్గరికి, దాని తర్వాత బాలాపూర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం. ఇది ఏమంటారు, కింద పెట్టారు కదా లోటస్ ఫ్లవర్స్ తోటి. అండ్ అలాగే నైట్ నుంచి కష్టపడుతున్నాం, గరక దండ వేస్తున్నాం ఖైరతాబాద్ వినాయకుడికి వేద్దామని. సో వాళ్ళు దండ వేయించుకుంటారో వేయించుకోరో తెలియదు కానీ ట్రై అయితే చేస్తాను. ఒకవేళ వేయించుకోకపోతే వేరే వినాయకులకు వేస్తాం. ఇక్కడ చూపి మౌనిక, ఇంకో ఇదంతా గరిక దండ చూ. ఇవన్నీ జాయింట్ చేయాలి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసినాం. బాయ్. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే మా ఫ్రెండ్ వాళ్ళ వినాయకుడికి వేద్దామని మా తమ్ముడు అయితే గరకదండ ఇంటి దగ్గరనే చేసుకొని తీసుకొని వచ్చాడనమాట. సో ఆ వినాయకుడు అయితే అంబర్పేటలో ఉంటాడు. సివైఏ గ్రూప్ అనమాట వాళ్ళది, అంటే ఛత్రపతి యూత్ అసోసియేషన్ అనమాట. మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బాలాపూర్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడైతే బాలాపూర్కి వెళ్ళే రూట్లోనే ఉన్నాము. ఇప్పుడైతే బాలాపూర్కి వెళ్తున్నాం చూడండి.
ఒకసారి
జాతర లాగానే వేసిల్లు కదా మొత్తం, చిన్న సైజ్ జాతర లాగా ఉంది. ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటా.
రియల్గా అయోధ్యకు వచ్చిన ఫీలింగ్ అయితే వచ్చేసింది బాలాపూర్ వినాయకుడి దగ్గరకు వస్తే మాత్రం. చాలా బాగుంది వ్యూ అయితే, డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు, చాలా మంచిగా అనిపించింది. అసలు బాలాపూర్ లడ్డు అయితే చాలా స్పెషల్ అన్నమాట. మీరు టీవీలలో న్యూస్లలో వినే ఉంటారు ఆల్మోస్ట్. చాలా స్పెషల్. మేము కూడా ఫస్ట్ టైం వచ్చామన్నమాట. నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి వెళ్ళాము. అలాగే మా ఫ్రెండ్ కూడా వచ్చాడు మాతో పాటు. చాలా మంచిగా అనిపించింది ఆ రోజు మొత్తం. ఎంత బాగుందో వ్యూ అయితే, చాలా బాగుంది. డెకరేషన్ చేస్తున్నారు ఇంకా ఇక్కడ. డైలీ డైలీ డెకరేషన్ చేస్తూనే ఉంటారు అనుకుంటా, ఎందుకంటే ఫ్లవర్స్ ఇవి రియల్ ఫ్లవర్స్ కాబట్టి. ఈ లోపలికి వెళ్ళి అటు పోవాలా? ఓ ఇది చెక్కింగ్ అనుకుంటా. వావ్, వెళ్ళొచ్చా? వావ్, ఎంత బాగున్నాడు చూడండి వినాయకుడు. చాలా మంది వచ్చారు జనం. మస్తు పెద్దగా ఉన్నది కదా, చాలా బాగుంది. పైన శివుడు రౌండ్గా తిరుగుతూ ఉంది, చాలా బాగుంది. ఒక్కో వినాయకుడికి ఒక్కొక్కటి అన్నట్టుగా డివైడ్ చేసామన్నమాట. ఖైరతాబాద్ వినాయకుడికి ఏమో గరిక దండ లాగా చేసాము. అండ్ అలాగే బాలాపూర్ వినాయకుడికి ఈ లోటస్ ఫ్లవర్స్ని అయితే ఇద్దామనుకున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ వినాయకుడికి కూడా గరిక దండ చేశాడు కదా ఆల్రెడీ. సో ఇవి మేము బాలాపూర్ వినాయకుడికి కూడా గరిక దండ చేద్దాం అనుకునేసరికి దండ సరిపోలేదన్నమాట. అందుకోసమే ఫ్లవర్స్ అన్నీ బాలాపూర్ వినాయకుడి దగ్గర పెడదాం, అలాగే మిగతా రెండు వినాయకుల దగ్గర దండలు ఉన్నాయి కదా అని ఉన్నామన్నమాట. సో నేను పక్కన వీడియో తీస్తుంటే ఈ ఫ్లవర్స్ని చూసి ఒక చిన్న పాపనైతే కావాలి కావాలని అడుగుతూ ఉంది. సో ఇక ఒక ఫ్లవర్ ఇచ్చేసిన అనమాట. చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఊకే ఆమె అడుగుతూ ఉంది, మనం చిన్నగా ఉన్నప్పుడు కూడా ఏదైనా చూస్తే కావాలి కావాలన్నట్టు అనిపిస్తుంది కదా, అందుకోసమే ఇచ్చేసిన ఒక ఫ్లవర్ అయితే. మిగతా ఫ్లవర్స్ దేవుని దగ్గర పెట్టానన్నమాట. ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. సో ఎమ్మెల్యే వచ్చిందట, స్పెషల్ ఎంట్రీ, విఐపి దర్శనం. మేమైతే ఇక్కడ నిల్చున్నాం.
ఇప్పుడు పూజ చేస్తారా ఏంది?
చేస్తారు.
ఇది అయిపోయేదాకా
అంటే పూజ అంటే అర్చన లెక్క చేసి పంపిస్తారు.
లోపలికైతే పర్మిషన్ తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ నేను మా తమ్ముడు అయితే అర్చన చేపించుకుంటున్నాము. దాని తర్వాత ఫ్లవర్స్ వినాయకుడి దగ్గరనైతే పెట్టి మేమైతే రిటర్న్ అయ్యామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది లోపలికి అలౌ చేసేసరికి. ఎందుకంటే అలౌ చేస్తారో చేయరో అన్నట్టుగా మేము అనుకున్నాము. మేము సిక్స్త్ డే రోజు వెళ్ళామన్నమాట. ఇంకా సెవెంత్, ఎయిత్, నైన్త్ డేలో అయితే చాలా మంది ఉంటారు కదా, సో ముందే వెళ్ళాం మేము. ఎంతో దూరం నుంచి హైదరాబాద్కి వచ్చి బాలాపూర్ దగ్గరికి వెళ్ళి వినాయకుడిని దర్శించుకొని మా చెరువులో పూసిన ఫ్లవర్స్ని తీసుకొచ్చి మా అంతటా మేమే వినాయకుడి దగ్గర పెట్టడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ అలాగే ఈవినింగ్ అయితే ఖైరతాబాద్కి వెళ్ళాము. సో అక్కడ కూడా మేము గరకదండ వేసాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది.
One minute.
బయటకైతే వచ్చేసినాం. డెకరేషన్ చేస్తున్నారు, రియల్ ఫ్లవర్స్ చాలా బాగుంది కదా. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అనుకుంటా, బాగుంది. బయటకు వచ్చేసినాం,
నా బ్యాగ్ అటు లోపట ఉంది, మళ్ళా చెప్పి
తెచ్చుకోపో. ఇక్కడ డెకరేట్ చేసిన ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, అందుకోసమే అడిగి తీసుకున్నాం అనమాట. ఇవి పెడితే వస్తాయో లేదో, రూట్స్ తోటి కూడా ఉన్నాయన్నమాట. సో తీసుకున్నాం ఇవి. రిటర్న్లోనైతే డ్యాన్సెస్ ఇట్లా అవన్నీ వేసినవి ఉన్నాయి చూడండి. సక్సెస్ఫుల్గా బాలాపూర్ వినాయకుడిని కూడా దర్శించుకొని మేమైతే బయటకు వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఖైరతాబాద్ వినాయకుడికి కూడా ఈవినింగ్ వెళ్తాము. అక్కడికి వెళ్ళి వచ్చేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ వినాయకుడికి దండ మేము వేద్దాం అనుకునే లోపే పూజారి పూజ చేసి ఈ దండనైతే వేశాడనమాట. మేమే వేద్దాం అనుకున్నాము, ఖైరతాబాద్లోనే లేట్ అయ్యేసరికి ఇక్కడ దండ ఆల్రెడీ వేసేసారనమాట. మేము వచ్చి ఇక జస్ట్ వీడియో తీసుకున్నాం అనమాట.
చెయ్యి.
వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో, ఎంత పెద్దగా ఉన్నాడో చూడండి. నేను ఇంత చేయి పెట్టి చూపిస్తున్నా చూడండి, అంత పెద్దగా ఉన్నాడు. చాలా బాగా అనిపించింది నాకు కూడా. సో ఇక్కడ చాలాసేపు టైం స్పెండ్ చేసి రిటర్న్ అయితే అయ్యాము.
మేము వెళ్ళిన రోజైతే ఇక్కడ వినాయకుడి దగ్గర భజన చేశారనమాట. కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము ఇక. అలాగే
बोलो गणेश महाराज की, पवनसुत हनुमान की, श्री कृष्ण भगवान की, गुरुमूर्ति वीरांजनेय भजन मंडल की।
చుట్టుపక్కల ఉన్న వినాయకులను కూడా దర్శించుకొని మేమైతే రిటర్న్ అయ్యాం. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.